అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న నిత్యం ప్రజాసేవలోనే ఉంటానని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు బిర్రు రాజు అన్నారు. మంగళవారం వర్ధన్నపేట మండలం నల్లబెల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి పరీక్షల శిబిరంలో గ్రామానికి చెందిన సుమారు నూట యాభై మంది ప్రజలు వినియోగించుకుంటున్నట్లు రాజు తెలిపారు. వీరిలో యాభై మందికి కంటి పరీక్షలు ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. వీరందరికీ వారం రోజుల్లో కంటి వైద్య నిపుణుల ఆధ్వర్యంలో ఉచితంగా ఆపరేషన్ చేయించున్నట్లు నిర్వాహకులు బిర్రు రాజు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నల్లబెల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాటికాయల దిలీప్, ఇల్లందు మార్కెట్ డైరెక్టర్ మల్యాల దేవేందర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిరగోని యాదగిరి, బిర్రు చంద్రయ్య, బిర్రు భాస్కర్, వెంకన్న, సంపత్ రెడ్డి, గుండేటి శివాజీ, బిర్రు సురేష్, బిర్రు రమేష్, పరశురాములు, లోహిత భాస్కర్, గోలి కుమారస్వామి, లోహిత ప్రభాకర్, కుమారస్వామి, బిర్రు అరుణ్ ఆరెల్లి, నాగరాజ్, నూనె హరీష్, పురుజన వినీత్తో పాటు అగర్వాల్ కంటి hospital doctor Harikrishna, Shailaja, manager Nityagani, Lakshminarayana, Madasi Ramesh సిబ్బందితో పాటు తదితరులు పాల్గొన్నారు.
సర్జరీ అయితే అది లేకపోతే ఫ్రీగానే చెకప్.
నార్మల్గా చెకప్ చేయించుకుంటే అది ఏది ఉన్నా మన ఫ్రీ ఇక.
దుర్మాంసంగా ఫ్రీగానే ఆపరేషన్. ఈ మన పొరలు ఉంటే తీసేయడం ఫ్రీ, పొరలు తీసుడు ఫ్రీగానే
ఆ, ఏదన్నా ఉంటే.
ఈ లోపల ఏమన్నా డస్ట్ కానీ బ్లడ్ క్లాట్ అయినా కానీ పొరలు పెరిగినా కానీ అవి ఏమన్నా ఫ్రీగానే చేస్తారు మనకి.
ఆపరేషన్. రెటినా ప్రాబ్లం
ఇక
ఉమ్.
అద్దం ఒక అద్దం వేసుడు ఒకటే డబ్బులు ఉంటుంది, వేరే ఏం ఉండదు.
కార్డు ఇస్తారు.
అటు ఇటు తిప్పకండి, అట్లా స్ట్రేట్ తిప్పకండి, ఇటు సైడ్ చూడండి, స్ట్రేట్ చూడండి, ఇటు ఉండండి,
ఉంటాయి పన్నెండు వందల రూపాయలు ఉంటాయి కొద్దిగా అద్దాలు. అదే మరి అద్దాలు అద్దం లేదా?
పిండి పెట్టుకున్నారు.
నీళ్ళు కింద
అంటే ఆడ దేవుని దగ్గర
అది వేరే ఇది వేరే కావచ్చు.
అని చెప్తాను మనకి.
అదే సైలెంట్ సైలెంటా?
మళ్ళీ నీకే
సైలెంట్ ఏమో.
తీసేయండి.
ఉమ్.